హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు mathsyagiri నరసింహస్వామి టెంపుల్ వలిగొండకి వెళ్తున్నాము. టైమ్ ఫైవ్ థర్టీ ఫైవ్ అవుతుంది. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వీలు చూసుకొని మీకు వ్లాగ్ రూపేణ పెడదామని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఓకే మరి బాయ్, నేను అక్కడ కలుస్తాను. ఓకేనా, బాయ్.
పరిగెడుతున్నాం మనకు నువ్వు షామీర్పేటలో చూపించాను చూడు వెంకటేశ్వర దేవాలయం అట్లా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి బయలుదేరాము, కార్లో బయలుదేరాము. ఇక ఎంతసేపు పడుతుందో తెలియదు, maybe two to two and half hours అనిపిస్తుంది.
ఎందుకంటే ఇంత దూరం ఉందా?
అయిన తర్వాత అక్కడికి చేరుకున్న తర్వాత మీకు మళ్ళీ కలుస్తాను.
రెండు గంటల్లో పోయేస్తానండి.
బాయ్.
అట్లా చూడు
ఇక్కడ స్టార్ట్ అయ్యాక బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ దగ్గర కొన్ని ఫ్రూట్స్ తీసుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, జర్నీ మొత్తము ఆకలి అనకుండా కొద్దిగా ఇవి కూడా తీసుకెళ్తుంటే బాగుంటుందని ఇక్కడ ఆగామన్నమాట. చాలా various
జున్ను
types of mangoes, not not only one type, చాలా రకాల పండ్లు ఇక్కడ అమ్ముతారనమాట. అందుకే ఆగి తీసుకున్నాం. గుడికి వెళ్ళాక మీకు మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.
మల్కాపూర్ బగారం ఇది ఆ బోర్డు ఉంటుంది కదా.
ఏదో ఉండగా కట్టెలు వాటి ఒకటి ఒకటి
ఏ వివేరా
ఇది ఆడ కాపాడుతుంది.
వివేరా అవి బ్రాంచెస్ ఇందులోనే ఉంటుంది.
ఇప్పుడు దీని పిల్లల పెళ్ళి చక్కెర
అమ్మ నువ్వు కూడా బెల్ట్ పెట్టుకోవాలి. ముంగల కూర్చున్నావు కదవే.
చక్కెర పిల్లలు ఉన్నాయి, నలుగురు ఒకటే పెళ్ళి, మూడో పిల్లలు ఆయన పెళ్ళి,
ఈమె సోకులై ఈమె సోకులై కొంచెం పైకి
కోడలు కొడుకు మూడు కాకపోతే కోడలు చేసిన ఉంది అయిపోయింది.
కష్టపోతే కష్టపడిపోతుంది.
ఇది కొండ మీదకి వస్తున్నాము.
ఇది అసలు కొండ మీదకి
చూడండి, కొండ మీద నుంచి వ్యూ ఇది. మత్స్యగిరి పెద్ద ఆంజనేయ స్వామి టెంపుల్. మళ్ళీ రివర్స్లో వచ్చినప్పుడు ఇంకా క్లారిటీగా చూపిస్తాను
అయ్యో
బొట్లు పెట్టుకుని శ్రీ పార్వతీ
చూపించారు.
చూడండి.
సమేత పంచముఖ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, శివాలయానికి దారి. స్ట్రైట్ గా పోతే శివాలయం ఉందట కదా.
ఏమో.
ఇది పార్కింగ్ ప్లేస్.
ఇక్కడ నాకు దీవే కొంచెం లోపల
అసలు ఎక్సలెంట్ వ్యూ చూడండి, అసలు పై నుంచి.
మత్స్యగిరి వ్యూ. మొత్తానికి చేరుకున్నాం ఫ్రెండ్స్. కొంచెం దూరము స్లోప్ ఎక్కాల్సి ఉంటుంది. శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, వలిగొండ, యాదాద్రి భువనగిరి జిల్లా ఇదన్నమాట. ఈ వాతావరణం కూడా చాలా ప్లెజెంట్గా ఉంది చూడండి.
బుద్ధిముని
తాబేళ్ళు కూడా ఉన్నాయి చూడు, ఇక్కడ కనిపిస్తుందా తాబేలు?
చేపలు ఉన్నాయా?
తాబేళ్ళు ఏదన్నా వేస్తే వస్తాయి అవి.
ఇదే జేజకి నమస్తే, జేజకి నమస్తే.
ఇది లోపల ఇదిగోండి తాబేలు. అదిగో ఎన్ని చేపలు వస్తాయి ఇప్పుడు చూడు. అదిగోండి తాబేలు, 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 చేపలు, తాబేళ్ళు. మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి. మత్స్యగిరి గుర్తుగా ఇక్కడ చేప ఉంది చూడండి.
వాడు నామం డుమ్ము డుమ్ము వా ఇంత బాగా
ఇప్పుడు ఈ గుండము నరసింహస్వామి,
ఇదేదే మీరు
మత్స్యగిరి నరసింహస్వామి. కింద ఇందాక చూసింది మత్స్యగిరి మత్స్యావతారం, గోదాదేవి, ముడుపులు ఇవన్నీ.
ఇక్కడ ఫోటో ఏంటి?
ఏయ్ ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయలు కొట్టేది ఉందండి. ఈ ధ్వజస్తంభం దగ్గర
సెల్ ఫోన్ ఇవ్వ, తర్వాత తీయచ్చు. ఫస్ట్ కొట్టుకోవాలి మనము.
మొత్తం ఓవర్ వ్యూ.
మత్స్యావతారం, మత్స్యావతారం.
అక్కడ కింద మత్స్యావతారం ఉంటుంది ఆ గుడి, ఆ పైన ఉన్న గుడి నరసింహావతారం.
ఇగో ఇక్కడ కూడా ఒకటి పెట్టారు. డుమ్ము
ఇక్కడ హనుమంతులు కూడా చాలా ఉన్నాయండి.
అనీషో ఒక్కసారి
ఇది
ఏం అరవైరా.
అసలు పైనుంచి మంచిగా ఉంది సీనరీ చూడండి. పైనుంచి పైకి ఎక్కుతున్నప్పుడు సీనరీ ఇది. ఇలా దా దారి పొడుగున అన్నమాట.
అమ్మ మీ కొడుకుల మీ బిడ్డలకు పుణ్యం ఉంటుంది అమ్మ. అమ్మ అమ్మ.